హాయ్ అండి, welcome to simple life with Mani. నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ ఆనపకాయ పల్లీలు పొడి కర్రీ అండి. దీన్ని తయారు చేసుకుందాం. ఈ ఆనపకాయ శుభ్రంగా తొక్క తీసేసి గుండగా తరుక్కోవాలి. ముక్కలు ముందుగా తరుక్కుందాం. ఇదిగోటి ఇలా తరిగి పెట్టుకున్నాను. ఇక ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తరుక్కున్నాను ఇలాగా గుండగాన. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి కొంచెం వేగాలి. నెక్స్ట్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ మినపప్పు, జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను. కొంచెం వేగాలి ఇవి. ఎండుమిర్చి, ఉల్లిపాయలు తరుగు పెట్టుకున్నవి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కారం వేసుకుందాం. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం పసుపు, సాల్ట్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇవి వేగాలండి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగాలి బాగా. వేగిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను వేసుకుందాం ఇందులో. ఇవి దగ్గరికి మగ్గనివ్వాలండి బాగాన. మూత పెట్టి ఉంచుదాం. నెక్స్ట్ ఈ పక్కనే పొయ్యి మీద వేరే కళాయి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం.
ఈ పల్లీలు అనేవి వేయించుకుందాం. ఈ పక్కనే ఈ కళాయిలో ఈ పల్లీలు వేగిపోయి ఇవి ఆపేస్తాను, గ్యాస్ ఆపేద్దాం. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట, పౌడర్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేస్తాను. ఇవి దగ్గరికి వేగాలి బాగాన. దగ్గరికి వచ్చిందండి ఇది. దీంట్లో ఇప్పుడు మనం పల్లీలు అనమాట ఇలా మిక్సీ చేసుకున్నాను, పౌడర్ చేసాను. ఈ పౌడర్నేమో ఇందులో వేసేద్దాం. శుభ్రంగా కలుపుకోవాలి. నేను హాఫ్ కప్ తీసుకున్నానండి పల్లీలు. ఇది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. వేగిపోయిందండి ఆనపకాయ. ఆనపకాయ వేగిన తర్వాత పొడి వేసుకోవాలన్నమాట. ఆనపకాయ బాగా వేగిపోయిన తర్వాత పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆపేయాలన్నమాట. ఇది మనకి పొడి వేసుకున్న తర్వాత కొంచెం దగ్గరగా అయిపోయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ అనమాట ఇలా ఇలా చించేసుకుంటే సరిపోతాయి. కొంచెం లూజ్గా వస్తుంది అనమాట. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ నుంచి ఆపేద్దాం. అయిపోయింది కర్రీ, గ్యాస్ ఆపేసాను. ఆనపకాయ పల్లీలు పొడితో కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చపాతీ కూడా చాలా బాగుంటుంది. చపాతీ రోటీకైనా చాలా బాగుంటుంది కర్రీ. రైస్కి కూడా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.